కాంగ్రెస్ పాలనలో పేదల పదేళ్ల కల నెరవేరిందని కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగరాజు గౌడ్ అన్నారు. ఈ సందర్భంగా అక్కన్న గారి నాగరాజు గౌడ్ మాట్లాడుతూ తెలంగాణలో పదేళ్లుగా రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్న పేదల కలను కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం నెరవేర్చిందని, గత ప్రభుత్వం పదేళ్లుగా రేషన్ కార్డులు మంజూరు చేయక, రేషన్ కార్డులు చేరికలకు అవకాశం కల్పించక ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ప్రజా ప్రభుత్వం ఏర్పడగానే ప్రజాపాలనలో పేదల రేషన్ కార్డుల కల నెరవేర్చడమే కాకుండా కుటుంబ సభ్యుల చేరికలకు అవకాశం కల్పించిందన్నారు. సన్నబియ్యం పంపిణీ కోసం రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు కేటాయించి ఆహార భద్రతా కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున దేశంలో ఎక్కడా లేని విధంగా సన్నబియ్యం అందిస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అన్నారు. నూతన రేషన్ కార్డులు పొందిన లబ్ధిదారులకు ఆరోగ్యశ్రీ సేవలు కూడా అందుతాయని, పేదల పదేళ్ల కల నెరవేర్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకి, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీకి, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లకు ధన్యవాదాలు తెలుపుతున్నారు.
చూసిన పేద ప్రజలు ఎదురు చూసిన కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డులు చేరికలు ప్రస్తుత ప్రజాప్రభుత్వం ఏర్పడగానే కాంగ్రెస్ పాలనలో నూతన రేషన్ కార్డులు మంజూరు చేసి పాత రేషన్ కార్డులో కుటుంబ సభ్యులకు చేరికకు అవకాశం కల్పించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వ హయాంలో గత పదేళ్లుగా నూతన రేషన్ కార్డులు మంజూరు చేయక, నూతనంగా సభ్యులను చేరికలకు అవకాశం లేకుండా ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం తమ ఎన్నికల్లో చెప్పిన విధంగా, హామీ ఇచ్చిన విధంగా నూతన రేషన్ కార్డులు మంజూరు చేసి చేరికకు అవకాశం ఇచ్చి పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి ఆరు కిలోల సన్న బియ్యం ఇచ్చి పేదల పక్షపాతాన్ని నిరూపించుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దేశంలోని ఎక్కడ లేని విధంగా సన్న బియ్యం అందిస్తున్న ఘనత తెలంగాణ రాష్ట్రానికే దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మొన్న మంగళ మంగళవారం రోజున రేషన్ కార్డుల పంపిణీకి దోమకొండకు విచ్చేసిన ఇన్ఛార్జి మంత్రి సీతక్కకు, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ గారికి మహిళలు ఘనస్వాగతం పలికారని, ప్రజల్లో చాలా హర్షాతిరేకాలు వ్యతిరేకవుతున్నాయని, గత పదేళ్లుగా ఎదురు చూసిన రేషన్ కార్డులు అందుకోవడంతో చాలా సంతోషంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇటు రేషన్ కార్డుల ప్రక్రియ మంజూరుకు ప్రభుత్వం వెనువెంటనే అందించడం పట్ల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, మంత్రివర్గానికి, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ గారికి, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.